Welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మలాయి లడ్డు. ఫెస్టివ్ సీజన్లో ఈజీగా అయిపోయేలాగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఘీని వేడి చేయండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను వేసుకోండి. ఇది బాగా మరిగిన తర్వాత ఇందులోకి 1 కప్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు. తర్వాత లమ్స్ లేకుండా మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టి మాత్రమే దీన్ని మనం ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకుంటూ గ్రాడ్యువల్గా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత నీట్గా దీన్ని బాగా కలపాలి. ఇది చాలా తొందరగా అయిపోయే స్వీట్ అండి. తర్వాత యాలకుల పొడి వేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని మనం 2 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ బదులు మీరు షుగర్ పౌడర్ని కూడా యూస్ చేయొచ్చు. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఒక ప్యాన్కి లేదా ట్రేకి ఇలా గ్రీజింగ్ చేసుకొని ఘీ లేదా ఆయిల్ ఇలా మనం ప్లేట్లోకి తీసుకొని దీని మొత్తాన్ని అన్నిటిని కూడా చల్లబరచాలి. సో ఇలా మనం స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా చల్లబడిపోతుంది. ఒక 10-15 మినిట్స్ తర్వాత మనకి బాగా కూల్ అయిపోతుంది మిక్స్చర్ అంతా. సో మనం దీన్ని మొత్తం ప్లేట్ నుంచి స్క్రేప్ చేసేసుకొని హ్యాండ్కి కొంచెం ఘీ లేదా ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని మనం లడ్డూలా చుట్టుకోవాలి. సో దీన్నే మనం డెసికేటెడ్ కోకోనట్ పౌడర్లో కోట్ చేసుకోవాలి. సో కొంచెం లుక్ వస్తుందని చెప్పేసి నేను ఇలా కోట్ చేస్తాను. ఇలా చేయడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో అన్ని లడ్డూలు చుట్టుకున్న తర్వాత నేను కుంకుమ పువ్వు కలిపిన వాటర్ ఉంది కదా, హాట్ వాటర్లో కొంచెం కుంకుమ పువ్వు వేస్తే ఈ కలర్ వస్తుంది. సో నేను పైన దీన్ని డెకరేట్ చేశాను. సో లుక్ బాగుంటుంది, అపియరెన్స్ చూడడానికి బాగుంటుందని నేను ఇలా చేశాను. సో మీకు నచ్చకపోతే స్కిప్ కూడా చేయొచ్చు, లేదా ఫుడ్ కలర్ అయినా వాడచ్చు. చూసారు కదా ఎంత టేస్టీ, ఎంత బాగున్నాయో. చేయడం కూడా చాలా ఈజీ, మినిట్స్లో అయిపోతుంది. అండ్ ఫెస్టివ్ సీజన్లో చేయాలనుకున్నా లేదా గెస్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు చేయాలనుకున్నా, కిడ్స్ కోసం చేయాలనుకున్నా the best option. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. So thanks for watching my video. Like, share and subscribe. So me friends and ఫ్యామిలీకి నా వీడియోని షేర్ చేయండి. So this will help them, I hope so. Thanks for watching. Like, share and subscribe.